Hello everyone, welcome back to our channel. చాలామందికి మెడిటేషన్ చేసేటప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ అనుభవాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఇలా మెడిటేషన్ చేసేటప్పుడు కొంతమందికి ఏంటంటే బాడీ షివరింగ్ వస్తున్నట్టు కానీ, కొంతమందికి ఏంటంటే ఏదో బ్రీతింగ్ కొంచెం ఇబ్బందిగా ఉండడం కానీ, మెడిటేషన్ సమయంలో శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండడం, ఇంకా ఏవేవో అంటే గతంలో జరిగినవో ఏవో కొంచెం భయంకరంగా కనిపించడం, ఇలాంటివన్నీ కొత్త కొత్త అనుభవాలు ఈ మెడిటేషన్ చేసేటప్పుడు చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇలాంటివి ఎదురైనప్పుడు చాలామందికి ఏంటంటే వాళ్ళకి అంటే నేను మెడిటేషన్ కరెక్ట్గానే చేస్తున్నానా, అసలు మెడిటేషన్కి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇలాంటి చాలా చాలా అనుమానాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇలాంటి అనుమానాలు, కన్ఫ్యూజన్స్ మైండ్లో పెట్టుకుంటే మీరేంటంటే మెడిటేషన్ అనేది కరెక్ట్గా చేయలేకపోతూ ఉంటారు. ఇలాంటి అనుభవాలకి, ఇలాంటి వాటికి మీకు ఒక క్లారిటీ రావాలి అంటే ఎవరో ఒక గురువు దగ్గర మీరు ట్రైనింగ్ తీసుకొని ఒక గురువు యొక్క శిక్షణ ద్వారా మాత్రమే మీరు మెడిటేషన్ చేస్తే అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే మీకు వచ్చే ఎటువంటి మెడిటేషన్ టైంలో మీరు ఫేస్ చేసే కొన్ని విచిత్రమైన సంఘటనలు అది ఏదైనా కావచ్చు, వాటికి అనేది ఆ గురువు నుంచి ఒక క్లారిటీ అనేది వస్తుంది. మీరు ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, చాలా రకాల మెడిటేషన్ మాత్రం ట్రై చేయొద్దు. మీకు ఏది కావాలనుకుంటున్నారో, సపోజ్ అది మనీ మెడిటేషనా, వేరే దాని గురించా, ఏదో ఒక దానిపైనే ఫోకస్ చేసి ఆ మెడిటేషనే చేయడానికి ట్రై చేయండి. అది కూడా ఒక గురువు సమక్షంలో, ఒక గురువు దగ్గర నుంచి తెలుసుకొని ఆ మెడిటేషనే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. కొంతమందికి ఏంటంటే మెడిటేషన్ స్టార్టింగ్లో చేసేటప్పుడు చాలా మంచిగా జరుగుతుంది. అలా కొన్ని రోజులు చేసేసరికి వాళ్ళు ఏంటంటే ఆ మెడిటేషన్ అనేది ఆగిపోవడం, సరిగ్గా చేయలేకపోవడం అనే అనుభవాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే ఈ మెడిటేషన్ చేసేటప్పుడు చాలా రకరకాలైన అనుభవాలు వస్తూ ఉంటాయి. అందులో ఒక కొన్నిటి గురించి ఇప్పుడు నేను చెబుతాను. కొంతమందికి ఏంటంటే శరీరం అంతా తేలికైపోయినట్టు ఉంటుంది. ఇంకొంతమందికి శరీరం చాలా బరువైనట్టు అనిపిస్తుంది. ఇంకొంతమందికి ఏంటంటే నుదుట భాగంలో కలర్స్, రంగులు కనిపిస్తూ ఉంటాయి. ఇంకొంతమందికి ఏంటంటే విపరీతమైన నొప్పులు, అది కూడా వెన్నుముక దగ్గర. ఇంకొంతమందికి ఏంటంటే ఏదో శరీరము తిరుగుతున్నట్టు, అంటే ఏదో ఏంటంటే అలా గాలిలో ఊగుతున్నట్టు, శరీరం తిరుగుతున్నట్టు అనిపిస్తుంటుంది. ఇంకొంతమందికి ఏంటంటే అలా గాలిలో తేలుతున్నట్టు, శరీరం అలా తేలికైపోయి అలా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంటుంది ఇంకొంతమందికి.
ఇలాంటి అనుభవాలు ఇందులో ఏది జరిగినా సరే మీరు మెడిటేషన్ చేసేటప్పుడు అది ప్రతిదీ కూడా ఒక మంచికే. అంటే మీలో ఏదో తెలియని పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మీలో ఏవైనా నెగటివ్స్ వాటిని రిమూవ్ చేయడానికి సహాయపడతాయని అర్థం అన్నమాట. ఇంకా ఇలాంటి విషయాల నుంచి ఇంకా మీకు ఏదైతే పర్టికులర్గా అనుభవం మీరు మెడిటేషన్ చేసేటప్పుడు ఏదో ఒక పర్టికులర్గా మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో దానిని గనక క్లియర్గా తెలుసుకోవాలి అంటే అది ఒక గురువు దగ్గర నుంచి మాత్రమే తెలుసుకోగలరు. గురువు చెప్తూ ఉంటారు, సరైన గైడెన్స్ ఇచ్చి మీరు ఎలా మెడిటేషన్ చేయాలి అని చెప్తారు చూసారో, అది చాలా చాలా ఇంపార్టెంట్. కానీ ఒక్కటి మాత్రం నిజం, మెడిటేషన్ అనేది మీలో ఉన్న సకల నెగటివ్స్ని, మీలో ఉన్న ఏవైతే నెగటివ్స్ అన్నీ ఉంటాయో దానిని పోగొట్టి మీ మనసుని తేలిక చేసి మీరు ఏవైతే గోల్స్ పెట్టుకున్నారో వాటికి మిమ్మల్ని చేరువ చేస్తుంది. ఇది మాత్రం నిజం. కాబట్టి మీరు చేసేది మనీ మెడిటేషన్ అవ్వచ్చు, ఇంకా ఏ విధమైన మెడిటేషన్ అయినా సరే రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు అది మీ మనసుని చాలా ప్రశాంతంగా చేసి మిమ్మల్ని మీ జీవితంలోకి ఉన్నత స్థితికి చేరేలా చేస్తుంది. రెగ్యులర్గా మెడిటేషన్ చేయండి. పర్ఫెక్ట్గా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పుకుంటూ మీ జీవితంలో మీరు అనుకున్న గోల్స్కి రీచ్ అవ్వడానికి మీరు ఇప్పటి నుంచైనా సరే ప్రయత్నం మొదలుపెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు వేరే వాళ్ళు చూడాలి అని అనుకుంటే మీరు కామెంట్ రూపంలో మీ ఒపీనియన్, మీరు ఎలా ఫీల్ అవుతున్నారో చెప్పండి. ఇంకా ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విషయాలు మెడిటేషన్ గురించి కానీ, ఇంకా Law Of Attraction యొక్క టెక్నిక్స్ కానీ మీరు నేర్చుకొని మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవ్వచ్చు. Thank you universe, thank you universe, thank you universe.